పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఈ ఉదయకాలంలో మనము ధ్యానిద్దాం. పంతొమ్మిది ఇరవై వచనాలు. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువు ఎల్లప్పుడూ మనల్ని ఏదో ఒక విధంగా తట్టుచూ ఉంటాడు. మన జీవితము మారాలని కోరుకుంటాడు. ఈ ఉదయకాలంలో కూడా మనం ప్రభు సన్నిధిలోకి వచ్చింది ఏదో ఆచారబద్ధంగా మనం ఆరాధనలో పాల్గొనాలి ఉదయాన్నే అనే ఉద్దేశంతో మనం వస్తున్నట్లయితే మనం జీవిత కాలము ఉదయకాలం పాల్గొన్నా మన జీవితాలు మారవు. ప్రభువు ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ, ఆసక్తి నీలో ఉన్నప్పుడే మారు మనసు నీకు వస్తుంది. ఆసక్తి, నా జీవితం మారాలి, నన్ను తట్టుచున్నటువంటి యేసు, ఈ ఉదయకాలములో నా హృదయాన్ని తాకుతున్న యేసయ్య మాటలు నా జీవితాన్ని మారుస్తున్నాయా? నా జీవితంలో ఈ ఉదయకాలంలో నేను పాల్గొనటం ద్వారా నా జీవితంలో ఏ విధమైన మార్పు వస్తుంది? ఇంతకాలంగా నేను ప్రతిరోజు ఉదయకాలం ఆరాధనలో వాక్యం వింటున్నాను, లేదా ఈ వాక్యాన్ని మరలా యూట్యూబ్లో మరలా మరలా వింటున్నాను, అనేక మంది సేవకులు చెప్పే మాటలు నేను వింటున్నాను, అనేక విధాలుగా నేను వాక్యం ధ్యానించేటప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. మరి ఈ మాటలు వింటున్నప్పుడు ప్రభువే నాతో మాట్లాడుతున్నట్లు, ప్రభువే నా హృదయాన్ని తాకుతున్న ఆలోచన నాకు వస్తుంది. మరి అవన్నీ వచ్చినప్పుడు నీ హృదయం దేవుని కోసం తెరిచావా? నీ హృదయం తెరవబడిందా? ఆ హృదయం తెరవబడే తెరవబడేందుకు కావలసిన ఆసక్తి మనలో లేనప్పుడు మన హృదయాలు తెరవబడవు. దేవుడి వాక్యము ఒక వ్యక్తి హృదయాన్ని తెరవలేనంత కఠినమైన హృదయం అతనికి ఉన్నట్లయితే అతని జీవితంలో సంపూర్ణ రక్షణ, మారు మనస్సు వారి జీవితాన్ని మార్చే లేదా మార్పు నుండే క్రియలు వారిలో మనం చూడలేం. యథావిధిగా వారి జీవితాలు ఉంటాయి. ఆచారబద్ధమైనటువంటి క్రియలతో వారి జీవితాలు నిలిచి ఉంటాయి. దేవుడు అందుకే అంటున్నాడు, ఈరోజు ఉదయము నీ హృదయం అనే తలుపుని నేను తట్టుతున్నాను. నా కోసము నీ హృదయాన్ని తెరిచావా? నీ హృదయాన్ని తెరిస్తే నేను నీ జీవితాన్ని మారుస్తానంట. నీ జీవితాన్ని మార్చలేనటువంటి దేవుని వాక్యం మనం ఎంత విన్నా మన జీవితాల్లో ఏ మేలు కలగదు. నీ జీవితము మారాలనేదే ప్రభు యొక్క ఆలోచన. హల్లెలూయా. కాబట్టి పలు విధాలుగా దేవుడు మన హృదయాన్ని తడతాడంట. పలు విధాలుగా మన హృదయాన్ని తడతాడు. చూడండి, అపోస్తుల కార్యంలోకి మనము వెళ్తే అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయంలో ఇక్కడ పద్నాలుగు పదిహేను వచనాలు, పదమూడు నుంచి మనం చదువుదాం. పదమూడు నుంచి పదిహేను వచనాల దాకా మనం చదివితే, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచు ఉండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. హల్లెలూయా. ఇక్కడ మరి దేవు దైవజనుడైనటువంటి పౌలు గారు వాక్యం బోధిస్తుంటే అంటే అనేక మంది స్త్రీలు అక్కడ ఉన్నారు. అనేక మంది స్త్రీలు ఆయన చెప్పే మాటలు వినుచూ ఉన్నారంట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరి ఆ స్త్రీలందరి పేర్లు ఇక్కడ రాయబడి ఉన్నాయా? ఎవరి హృదయము తెరవబడిందో వారి పేరు మట్టుకే దేవుడు ఇక్కడ రాశాడు. ఎవరైతే యేసయ్య హృదయాన్ని తట్టుతూ ఉన్నప్పుడు వారి హృదయాన్ని తెరిచారో, వారి హృదయం తెరవబడిందో ఆ లూదియ అనేటువంటి స్త్రీ పేరు మట్టుకే రాయబడింది. ఈ దినమున అనేక వాక్యాలు వింటూ ఉంటారు. అనేక మంది దేవుని వాక్యాలు ఉదయం నుంచి రాత్రి దాకా వాక్యం వింటూనే ఉంటారు. మరి సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒక వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారు. హృదయము తెరవబడలేనటువంటి వాక్యాలు మనం ఎన్ని విన్నా అది మన జీవితాన్ని మార్చలేదు. అందుకే చాలామంది జీవితాల్లో వాళ్ళ పాత స్వభావాలు, పాత బలహీనతలు వారిని అలాగే వెంబడిస్తూ ఉంటాయి. వాళ్ళ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టలేరు. వారి యొక్క పాత జీవితంలో ఉన్నటువంటి, నేర్చుకున్నటువంటి, ఇంతకుముందు చేస్తున్నటువంటి అదే పనులు దేవుళ్ళో ఉండి కూడా చేస్తుంటారు. ఎందుకంటే హృదయం తెరవబడలేదు. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది స్త్రీల్లో లూదియ అనే స్త్రీలో ఉన్న ప్రత్యేకత ఏంటి? ఆమెకు నిజమైన దైవభక్తి ఉన్నింది. లూదియ అను దైవభక్తి కలిగిన స్త్రీ అంటారు. హల్లెలూయా. కాబట్టి స్త్రీలలో దైవభక్తి కలిగిన స్త్రీ లూదియ. మనలో ఏ భక్తి ఉంది? ఆచార భక్తి ఉందా? ఆచారబద్ధంగా ఉదయకాలంలో మనము దీంట్లో పాల్గొంటే మరి ఏదన్నా మేలు కలుగుతుంది. ఇప్పుడు చూడండి, మరి అన్యులు కూడా టెంకాయ ఉదయాన్నే పోయి టెంకాయ కొడితే ఏదో కలుగుతుంది అనుకుంటారు. ఆ విధంగా ఈరోజు ఉదయం దీంట్లో పాల్గొంటే నాకేదో కలుగుతుంది. ఇదంతా ఏంటంటే ఆచారబద్ధమైనటువంటి క్రియ. ఈ క్రియ పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని జీవితానికి తీసుకురాదు. సంపూర్ణమైన ఆశీర్వాదము నిజమైన దైవభక్తిలో ఉంది. నిజమైన భక్తి దేవుడు చూస్తాడు. ఒక వ్యక్తి ఉదయకాలంలో లేదా ఎప్పుడైనా కూడా ఎక్కడ మీటింగ్లో అన్నా నువ్వు కూర్చున్నప్పుడు దేవుడు ఎవరిని చూస్తాడంటే నిజమైన భక్తితో ఎవరు అక్కడికి వచ్చి కూర్చున్నారు అనేది దేవుడు చూస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక్కొక్కరి హృదయం మీద లక్ష్యముంచే ప్రభు. హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఎరిగినవాడు ఆయన. ఇక్కడ ఉన్న స్త్రీలలో నిజమైన దైవభక్తి కలిగిన స్త్రీ ఒక్కరే కనపడిందట అంతమంది స్త్రీలలో. కాబట్టి మనందరిలో దేవుడు టెస్ట్ చేస్తే మనలో ఎంతమంది నిజమైన భక్తి కలిగిన వా- భక్తి కలిగి మనం ఈ దినం ఉదయకాలంలో దేవుని సన్నిధిలోకి వచ్చాం? ఎంతమందిలో అటు నిజమైన భక్తి ఉంది? దేవుడు నీ హృదయాన్ని ఈరోజు పరీక్షిస్తే నీ హృదయము భక్తి, దైవభక్తితో సిద్ధపడి వచ్చిందా లేదా ఆచారబద్ధంగా మనం వచ్చామా? హల్లెలూయా. ఆచారబద్ధంగా అక్కడ కూర్చున్న వాళ్ళ యొక్క హృదయాలు తెరవబడలేదు. ఎవరైతే నిజమైన భక్తితో ఆ ప్రార్థనలో పాల్గొనిందో ఆమె హృదయాన్ని మట్టుకే దేవుడు తాకుతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు వాక్యం వింటుంటే ఆ వాక్యము నీ హృదయాన్ని తాకలేనంతగా, తాకలేని విధంగా పనిచేస్తున్నట్లయితే నీ హృదయం తెరవబడలేదు ఇంకా.
వాక్యం వింటుంటే నీ హృదయంలోనికి వాక్యం వెళ్ళాలి. హల్లెలూయా. వాక్యము ఎటువంటిదంటే మన హృదయములోనికి చొచ్చుకొని పోయి మన లోపల అంతరంగాన్ని శుద్ధి చేయగలిగిన శక్తి కలిగిందంట దేవుని వాక్యం. హల్లెలూయా. ఆ విధంగా వాక్యము నీ హృదయములోకి వెళ్ళి నీ జీవితాన్ని శుద్ధి చేయగలిగిందా? నీ హృదయాన్ని మార్చగలుగుతూ ఉందా? వాక్యం వినిన తర్వాత నీలో కలుగుతున్న క్రియలేంటి? నీలో ఏ విధమైన మార్పులు జరుగుతూ ఉన్నాయి? హల్లెలూయా. వాక్యం విన్నాను, నాలో ఏ మార్పు లేదు, యథావిధిగా వాక్యం విని మళ్ళా నేను పడుకొని నిద్రపోయాను. ఉదయం లేచాను కాబట్టి వాక్యం విన్నాను, ఆ తర్వాత అలిసిపోయాను కాబట్టి మళ్ళా కాసేపు నిద్రపోయి లేచి మళ్ళా నా పనులు చేసుకుంటున్నాను. లేదా వాక్యం విన్నాను, ఫోన్ పక్కన పెట్టి రెడీ అయిపోయాను. ఈ క్రియలు నీ జీవితాన్ని మార్చలేవు, ప్రభు యొద్దకు నడిపించలేవు. అందుకే కొంతమంది లైఫ్ లాంగ్ దేవుని వాక్యం విన్నా వాళ్ళు మార్పు కనపడదు. నాకు ఒక సహోదరుడు కలిశాడు నన్ను. అతను చెప్తున్నాడు, brother brother praise the Lord, praise the Lord అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి అతను నన్ను గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుంటే సరే నేను కూడా చాలా కాలం తర్వాత కలిశాను కదా అని చెప్పి అతను కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాను. అతను నన్ను గట్టిగా కౌగులించుకున్నాడు. సరే నేను కూడా ఓకే, చాలా కాలం తర్వాత కలిసిన సహోదరుడు. తర్వాత అతను చూస్తే తాగి ఉన్నాడు ఆ సహోదరుడు. తాగేసి నోట్లో ఆ వాసన రాకుండా ఏదో వేసుకొని ఉన్నాడు. అతను చెప్తున్నాడు, బ్రదర్ నేను ఒక నిజం చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. ఏంటి నిజం అంటే, బైబిల్ వంద సార్లు చదివాడంట. నేను వంద సార్లు బైబిల్ చదివాను బ్రదర్, వంద సార్లు చదివాను బ్రదర్. ఏం మారింది బ్రదర్ నీ జీవితం? వంద సార్లు చదివావు, నీ జీవితం ఏమైనా మారిపోయిందా? నీ జీవితాన్ని మార్చలేని వాక్యములు నువ్వు అనుదినము విని కూడా మనకు అన్యునికి ఏ మార్పు ఉండదు, ఏ తేడా ఉండదు. వాక్యము నీ జీవితాన్ని మార్చాల. హల్లెలూయా. వాక్యంలో జీవముంది, అది సజీవమైనదై మరి ఎముకల్లో మూలుగల్లోనికి చొచ్చుకొని పోతంట. హల్లెలూయా. వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ దేవుడైనటువంటి జీవపు వాక్యము నీ హృదయాన్ని తెరిచే విధంగా నువ్వు వాక్యాన్ని వినగలగాలి. హల్లెలూయా. నిన్ను తెరవలేని, నీ హృదయము తెరవలేనటువంటి వాక్యము ఎప్పుడు కూడా ఒకరికి మేలు కలగజేయదు.
కాబట్టి మనము ఉదయకాలంలో ఏ విధంగా దేవుని సన్నిధికి మనం వస్తున్నాం, ఏ విధమైనటువంటి వాక్యాన్ని ఏ విధమైన ఆసక్తితో మనం వింటున్నాం అనేది చాలా ముఖ్యం. మనం వినే వాక్యము మన హృదయాన్ని తాకుతుందా? నా హృదయాన్ని తెరవగలిగిందా ఈ వాక్యం? హల్లెలూయా. ఇక్కడ దైవభక్తితో, దేవుని భయముతో దేవునికి లోబడాలి. ప్రభువు నాతో ఈరోజు ఏం మాట్లాడబోతున్నాడు, ప్రభు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడు, నేను ఇంకా వాక్య ప్రకారంగా నేను ఏ విధంగా నా జీవితాన్ని సరి చేసుకోవాలని ఆసక్తితో కూర్చున్నటువంటి ఈ సహోదరి, ఈ లూది అనేటువంటి సహోదరి దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు ప్రభు ఆమె హృదయాన్ని చూసి ఆమె హృదయాన్ని తెరిచాడంట. హల్లెలూయా. ప్రభు ఆమె హృదయాన్ని ఎప్పుడైతే తెరిచాడో ఆమె దృష్టి ఏమైపోయింది? ఇక దేని గురించి ఆలోచించడం లేదు, దేవుని మాటల మీద లక్ష్యం ఉంచింది అని వాక్యం చెప్తుంది. దేవుని మాటలు మట్టుకే వింటూ ఉంది. ఆ దృష్టి అంతా కూడా మరి డైవర్షన్లో లేదు, దేవుని మాటల మీద ఆసక్తి కలిగి వింటూ ఉందంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన యొక్క దృష్టి పలు విధాలుగా మారిపోతుంది, పలు విషయాల గురించి ఆలోచిస్తుంటాం. దేవుని వాక్యం వింటూ ఏదో మన దృష్టి ఇంకొక సంగతుల మీద ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే మన హృదయం తెరవబడలేదు కాబట్టి. అందుకే దేవుడు అంటాడు సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, నా కుమారుడుగా నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము అంటాడు. నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము, నా మార్గములు నీ కనులకు ఇంపుగా ఉండునిమ్ము అంటాడు. మన హృదయాన్ని దేవునికి ఇస్తే కానీ దేవుని యొక్క మాటలు మనకి ఇంపుగా ఉండవు. మన హృదయాన్ని దేవునికి అప్పగించినప్పుడే దేవుని మాటలు మనలో పనిచేస్తాయి. ఆ విధంగా దేవుని మాటలు ఒక వ్యక్తిలో క్రియపరిచినప్పుడు ఆ వ్యక్తి జీవితం మారిపోయి ఉంటది. అతడే క్రైస్తవుడు. జీవితాలు మార్చుకోలేనటువంటి వంద సార్లు బైబిల్ చదివిన వాళ్ళందరూ క్రైస్తవులు కాదు. ఒక్క వాక్యం ద్వారా దేవుని చేతిలో పట్టబడిన వాళ్ళు అనేక మంది ఉంటారు. ఒకే ఒక్క మాట వారి జీవితాన్ని మార్చివేసి ఉంటుంది. హల్లెలూయా. వారు వారి దృష్టి అంతా కూడా ఇక దేవుని మీదే ఉంటుంది. నన్ను మార్చాడు, నా హృదయం, నా హృదయాన్ని తెరిచిన నా యేసు నా జీవితాన్ని మార్చాడంటూ వారి దృష్టి ప్రభువు మీదనే, వారి క్రియలు ప్రభువు మీదనే, వాక్యానుసారంగా వారి జీవితాలు జీవించడానికి పరితపిస్తుంటారు.
అట్టి వాళ్ళే క్రైస్తవులు అని పిలువబడతారు. ఎవరు? దేవుని దృష్టిలో, లోక దృష్టిలో కాదు. దేవుని దృష్టిలో క్రైస్తవుడు ఎవరంటే వారి జీవితాన్ని హృదయానికి, వారి జీవితాన్ని లేదా వారి హృదయాన్ని ప్రభువుకి ఇచ్చిన వాళ్ళు. నీ హృదయాన్ని నువ్వు ప్రభువుకి ఇచ్చావా? నీ హృదయంలో ఎవరున్నారు ఈరోజు? నీ హృదయంలో యేసయ్యకి స్థానం ఉందా? లేదా లోకంతో మన హృదయాన్ని నింపి పేరుకి మనం దేవుని సన్నిధిలో మాటలు వింటున్నామా? దాన్ని బట్టే మన కుటుంబంలో పరిస్థితులు ఉంటాయి, మన జీవితంలో క్రియలు ఉంటాయి. మన జీవితాన్ని మార్చలేని ఎన్ని వాక్యాలు మనం విన్నా కూడా అది మన మనకు మేలుకరం కాదు. ఇక్కడ అనేక మంది స్త్రీలలో ఒక్క లూదియ మటుకే హృదయాన్ని దేవునికి ఇచ్చిందంట. హల్లెలూయా. ఆమె హృదయాన్ని దేవునికి ఇచ్చినందువల్ల దేవుడు ఆమె హృదయాన్ని తెరుస్తున్నాడు. ఆమె దృష్టి ఇక దేవుని మీదే పెట్టిందట, దేవుని మాటల మీదే ఉంచుతుంది. దేవుడు నాతో ఎంత అద్భుతంగా ఈరోజు మాట్లాడుతున్నాడు అంటూ తన హృదయాన్ని యేసయ్యకి ఇచ్చేసింది. చూడండి, పరిశుద్ధ గ్రంథం అనేది ఒక అద్భుతమైన ప్రేమ లేఖ, దేవుడు మనకు రాసినటువంటి ప్రేమ లేఖ. ఈ ప్రేమ లేఖను నువ్వు సరిగ్గా చదవగలిగితే దేవుని ప్రేమను అర్థం చేసుకొని నీ హృదయాన్ని యేసయ్యకి ఇచ్చేసి ఉంటావు. నీ హృదయం ఇంకా లోకానికి ఇస్తున్నావంటే, లోక సంబంధమైన వ్యక్తులకి నువ్వు ఇస్తున్నావంటే, లోక సంబంధమైన బలహీనతలకు, లోక సంబంధమైనటువంటి క్రియలకు నీ హృదయాన్ని ఇంకా ఇస్తున్నావంటే నీ హృదయాన్ని నువ్వు యేసయ్యకి ఇవ్వలేదు. ఇచ్చాననే భ్రమలో నువ్వు ఉన్నావు. నేను యేసయ్యకి ఇచ్చేశానే అని అనుకుంటున్నావు, కానీ నువ్వు లూదియ కాదు. అక్కడ ఉన్నటువంటి ఇతర స్త్రీలలో ఒకదానిగా నువ్వు ఉంటున్నావు, ఒక వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు. నీ హృదయాన్ని యేసయ్యకి నిజంగా ఇచ్చినట్లయితే ఇక దేనికి నీ హృదయంలో స్థానం ఉండదు. నీ దృష్టి అంతా దేవుని మీదే ఉంటుంది అన్ని పరిస్థితుల్లో. నేను నా దేవుని చిత్తానుసారంగా ఎలా జీవిస్తున్నాను అనే తపన, ఆలోచన నీ హృదయాన్ని ఎప్పుడూ మండిస్తూ ఉంటది. హల్లెలూయా. ఈ లూదియ తన హృదయాన్ని దేవునికి ఇచ్చినందువల్ల దేవుడు ఆ హృదయాన్ని తెరిచాడు. ఆమె దేవుని మాటలను లక్ష్యం ఉంచి అరవ తర్వాత ఏం చేసింది? పదిహేను వచనం చెప్తుంది, ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తీసం పొందారంట. హల్లెలూయా.
ఆమె చెప్తుంది, నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే ఇప్పుడు నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. హల్లెలూయా. ఆమె హృదయములో యేసయ్య ప్రవేశించగానే ఏం చేస్తుంది? దైవజనులు నా ఇంట్లో ఉండాలి, లేదా యేసయ్య నా ఇంట్లో ఉండాలి, ఇంకా ఏది నా ఇంట్లో ఉండకూడదు అని యేసయ్యను మట్టుకే తన ఇంట్లో చేర్చుకుంది. ఇంటి వాళ్ళందరూ చక్కగా బాప్తీసం పొంది దైవ భయం కలిగిన వారిగా మారిపోయారు. హల్లెలూయా. ఒక వ్యక్తి తన హృదయాన్ని యేసయ్యకి ఇస్తే జరిగే కార్యం ఇది. నిజంగా మన హృదయం యేసయ్యకి ఇస్తే మీ కుటుంబం మారిపోయి ఉండాలి. మీ కుటుంబం అంతా మారిపోవడానికి నీ ఒక్కడి హృదయాన్ని దేవునికి ఇస్తే చాలు. నిజంగా, పూర్తిగా, సంపూర్ణంగా. ఒక్క లూదియ హృదయం దేవునికి ఇవ్వగానే వారి ఇంట్లో వాళ్ళందరూ దేవుని నమ్ముకొని బాప్తీసం పొందుకునేశారు. హల్లెలూయా. ఆ ఇంట్లోకి దైవజనులు వచ్చి ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. మరి నీ నీ పరిస్థితి ఎలా ఉంది? ఎన్నిసార్లు మనం వాక్యం విన్నాం? మనం ఎన్నిసార్లు దేవుని వాక్యాన్ని వింటూ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వకుండా వాక్యాన్ని వింటున్నాం? మన హృదయాన్ని మట్టుకు దేవునికి ఇవ్వం, అది మట్టుకు జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాం. ఎందుకంటే హృదయంలో ఎన్నో ఉన్నాయి మనకు దేవునికి ఇవ్వలేనివి, దేవుని యొద్దకు మనలను నడిపించకుండా ఆపేటువంటివి. అవి మనం కోరుకుంటున్నాం కాబట్టి మన హృదయాన్ని దేవునికి ఇవ్వడం లే. అట్లాగాని మనం ఉన్నట్లయితే వంద సార్లు మనం పరిశుద్ధ గ్రంథం చదివినా కూడా మన బలహీనతలు మనల్ని అతుక్కొని ఉంటాయి గమ్ములాగా. మన బలహీనతలు మనం విడిచిపెట్టవు, అవి మనతోనే ఉంటాయి. ఎందుకంటే హృదయంలో వాటికి స్థానం ఇచ్చున్నాం కాబట్టి. ఈ దినం నీ హృదయాన్ని యేసయ్యకి ఇచ్చి చూడు, హృదయపూర్వకంగా. యేసయ్యా, నా హృదయములో నీకిష్టం లేనివన్నీ కూడా ఏవైతే గూడుగట్టున్నాయో ఒక్కొక్కటి తీసేయని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. దేవుడు జ్ఞాపకం చేపిస్తాడు. ఇదో ఇది నాకు ఇష్టం లేదు, దాన్ని తీసేసి, ఇది నాకు అనవసరమైంది తీసిపడే, ఇది నాకు పనికి మాలింది తీసిపడే. అవన్నీ మన ఇంట్లో కుళ్ళిపోయినటువంటి చెత్త ఉందని ఉందనుకోండి, అది ఇల్లంతా కంపు కొడుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాము? ఆ చెత్తను మొదట పడేసేయండి, బయట గబ్బు కొడుతుంది ఇల్లంతా అని చెప్పేసి అంటాం. ఆ విధంగా హృదయం నిండా కంపు పెట్టుకొని పైకి నా నేను యేసయ్య బిడ్డని అంటే ఆ కంపు మన జీవితానికి కంపుగా మారిపోతుంది.
యేసయ్య తీసేయమని చెప్పినట్టు మనం తీసేసుకోవాలి. హల్లెలూయా. లూదియ యేసయ్యకి తన హృదయాన్ని ఇచ్చిందంట దేవుని మాట వినగానే. అందుకే ఆమెలో ఉన్నటువంటి ఆ పాపపు మురికంతా కూడా యేసయ్య కడిగి వేశాడు. ఈ లోకంలో ఎవరు పరిశుద్ధులుగా లేరు. కానీ ఎవరైతే హృదయాన్ని నిజంగా దేవునికి ఇచ్చి ఉంటారో వారి జీవితాలు యేసయ్య మారుస్తాడు. హల్లెలూయా. దాంట్లో చిన్న పెద్ద అనే భేదం లేదు. ఎవరైతే హృదయపూర్వకంగా దేవునికి వారి హృదయాన్ని ఇస్తారో వారి జీవితాలను దేవుడు అద్భుతంగా మారుస్తాడు. అప్పుడు ఏమవుతుంది? క్రీస్తునందున్న వారు నూతన సృష్టిగా తయారవుతారు. హల్లెలూయా. ఈ దినము మన తరతరాలుగా మనము చర్చికి పోతున్నాము, అందువల్ల నేను క్రైస్తవులు అనుకోవడం భ్రమ. నేను రోజు ప్రార్థన చేస్తాను, బైబిల్ చదువుతాను కాబట్టి నేను క్రైస్తవుడు అనుకోవడం పెద్ద అబద్ధం. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వనప్పుడు మనం మనలో క్రీస్తు లేడు. క్రీస్తు లేని జీవితము క్రైస్తవ జీవితం కాదు. యేసు వెంట మనం జీవించాలి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఆసక్తి కలిగి ఏమేమి తొలగించుకోవాలో అవన్నీ కూడా దేవుని సన్నిధిలో మనం మోకరిల్లి, ప్రభువా ఇదిగో ఈ వాక్యం వినిన తర్వాత మోకరిల్లండి, దేవుని దగ్గర ఒప్పుకోండి. అయినా ఇంకా ఇవన్నీ నా హృదయంలో ఉన్నాయి, నాకు ఇష్టం లేదయ్యా, అయినా కూడా నా నన్ను అతుక్కొని ఉన్నాయి, నా హృదయంలో గూడు కట్టుకోపోయి ఉన్నాయి, వీటిని నేను తీయలేకపోతున్నాను, నాకు సహాయం చేయి, వీటిని నా హృదయంలోంచి తొలగించు, ఈ మలినమైన హృదయాన్ని నేను నీకు ఇస్తున్నాను, అయినా నాకు నా హృదయాన్ని సరిచేయి అని హృదయాన్ని దేవునికి ఇవ్వండి. ప్రార్థన చేయండి. ప్రభు మన హృదయాన్ని ఆపరేట్ చేస్తాడు. నూతన హృదయాన్ని, రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని లోపల ఉంచుతాడు. మన జీవితాన్ని మారుస్తాడు. హల్లెలూయా. అప్పుడు ప్రభువుతో జీవించే జీవితం ఎంతో మధురంగా మారిపోతుంది. మన ఇంటిలో, మన హృదయంలో, మన ఇంటిలో యేసు మట్టుకే కనిపిస్తాడు. ఇక వేరే వేరే ఆలోచనలు, క్రియలు కనపడవు. హల్లెలూయా. అట్టి మార్పు ప్రభు మనకు అనుగ్రహించి మనల్ని పరిశుద్ధపరచునుగాక, దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఎంతో కాలంగా మేము యేసుని ఎరిగి కూడా మా హృదయాన్ని యేసుకి ఇవ్వలేని క్రైస్తవులుగా మేము ఉంటున్నామయ్యా. తండ్రి, క్రీస్తు లేని హృదయం కలిగి ఉండడం క్రైస్తవ్యం కాదు.
తండ్రి, క్రీస్తును మా హృదయంలో చేర్చుకోవాలి. మరి తండ్రి, లూదియ అనే ఒక్క స్త్రీ హృదయాన్ని నీకు ఇచ్చినందువల్ల తండ్రి ఆమె హృదయాన్ని మీరు ముట్టారు, ఆమె జీవితాన్ని మీరు మార్చారు, ఆమె హృదయంలో మీరు ప్రవేశించారు, వారి ఇంటిలోనికి మీరు ప్రవేశించారు యేసయ్య. ఈ దినమున క్రీస్తు లేకుండా అనేక ఇల్లు సమాధానం లేని, రక్షణ లేని ఇల్లుగా మారిపోయి ఉన్నాయి. అనేక ఇంటిలో సమాధానం లేదు, నెమ్మది లేదు. ఎప్పుడు ఏదో ఒక సమస్యలు, ఎప్పుడు ఏదో ఒక పోరాటం. హృదయం దేవునికి ఇవ్వకుండా సగం సగం, లేకపోతే హృదయంలో ఒకటి పైకి ఒకటి అనే విధంగా జీవిస్తున్నందువల్ల అయినా మా జీవితాల్లో మేలు కంటే కీడు ఎక్కువగా జరుగుతుంది. ఉదయకాలంలోనైనా హృదయాన్ని మీకు ఇవ్వడం మాకు నేర్పించండి. మా మలినమైన హృదయాన్ని, మాలో ఉన్నటువంటి బలహీనతలను నైనా మీ చేతికి అప్పగిస్తుండగా మమ్మల్ని పరిశుద్ధపరచండి. నూతన హృదయాలు మాకు దయచేయండి యేసయ్య. మా హృదయంలో మీరు ప్రవేశించండి, మా జీవితాలను మార్చండి. ప్రభువులో ఉన్నటువంటి నిజమైన రక్షణానందం మాలో పుట్టించండి, మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.